అండి అందరికి నమస్కారం అండి. ఇదైతే పొద్దున్న వచ్చేసారు. ఇగో నిన్న తీసిన రొమ్మలు ఇవి. మధ్యాహ్నం బాగా వర్షం పడ్డదండి, రాలేకపోయాము. తెల్లవారు అయితే వచ్చారు. ఇగోండి ఈ రొమ్మలు అయితే కట్ చేసి నిన్నైతే వచ్చారు కదండి. మధ్యాహ్నం అయితే కట్ చేయడానికి అవ్వలేదు, వర్షం పడి కురిసింది. ఇగో ఈరోజు పొద్దున్నే వచ్చారు. ఇగో ఈ రొమ్మలు అయితే కట్ చేస్తున్నారు. ఇగో ఫ్రెష్గా నిన్నైతే ఎలాగండి వాడిపోయినవి ఎలాగున్నాయి కదా. ఈ మొత్తం ఇక్కడ వరకు కట్ చేశారు, కట్ చేస్తున్నారు. ఇక బావ నీళ్ళు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న ఏమొచ్చేసి తెల్లవారైతే మనము పనిచేసాము, మొత్తం కట్ చేసాం కదండి. ఈరోజు అదే మధ్యాహ్నం వచ్చేసి చాలా వర్షం అయితే పడిపోయిందండి, ఫుల్గా అయితే వర్షం పడిపోయింది. మరి ఈరోజు తెల్లవారైతే వచ్చాను, ఇక ఇదంతా కట్ చేశాను, టీ తాగేసి అయితే వచ్చాను. ఇవంతా కట్ చేస్తున్నాం. మరి కాసేపు ఇవన్నీ కట్ చేసేసి అయితే వెళ్ళిపోతే ఇంక మళ్ళీ డ్యూటీకి అందిపోతాను. ఇది ఎక్కడి నుంచి కట్ చేసేస్తే మళ్ళీ డ్యూటీకి అందిపోతాను. హాఫ్ డే సెలవు పెట్టానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే మంచిగా చూడండి. ఇగోండి ఆ కోన నుంచి మొత్తం ఆ కోన వరకు అదంతాను ఇగో ఇలాగా ఇదంతా కట్ చేస్తామండి. ఇంకో చూడండి, ఇలా మొత్తం కట్ చేశాను. మొత్తం ఈ గుంట అయితే గుంట అంటామండి. ఇక్కడ నుంచి ఈ గుంట అయితే మొత్తం టోటల్ ఇవైతే కటింగ్ అయిపోయింది. ఈ గుంట అయిపోతూ, గుంటు అంటే ఏంటంటే సగభాగంగా మొత్తం ఒకటే పొలం అయితే మొత్తం ఒకటే. ఇగోండి ఇక్కడ నుంచి బట్టి ఉంటుంది కదా, ఇది నీళ్ళు బట్టి కదా, మనం దున్నేసాం కానీ ఇది నీళ్ళు సెంటర్ కదా, అంటే ఇటు ఒకటి ఇటు ఒకటి మా వాడుక భాషలో గుంటు అంటాం అనమాట. ఈ గుంటు ఆ గుంట అని చెప్పేసి అని అయితే అంటాము. అయితే ఇదంతా అయిపోయింది, ఈ గుంట అంతా అయిపోయింది. ఈ గుంటకైతే వచ్చాను. ఇగోండి ఇక్కడ వరకు ఇది అదంతా అయితే కట్ చేశాను. ఇగోండి ఆ లాస్ట్కి కూడాను చూసారా ఎలా కొమ్మలు పడ్డాయో కింద ఫుల్గా. ఇగోండి ఇగోండి ఇవన్నీ ఆ మూల నుంచి అలాగా ఒక్కొక్క మునుము ఆ మూల నుంచి అలా అలాగా ఒక్కొక్క మునుము అయితే నేనైతే తీసుకొచ్చడం అయితే జరిగింది. ఇవంతా నీట్గా తీస్తాను. చూడండి ఇంతవరకు అయితే యాసీలో చిన్న చిన్న గెల్లేసేవి కదండి. పొట్ట చూసారు ఎలాగేస్తుందో.
అంటి పొట్ట చూడు ఎంత పెద్దది వేసింది అది చూడండి, కనిపిస్తుంది కదండి అగోండి పైన. నేను ఇక్కడ నుంచి వర్షాలు బాగా పడతాయి కాబట్టి వాటర్ బాగుంటుంది కాబట్టి మంచి పెద్ద పెద్ద గెలలేస్తాయండి. ఇది కొంచెం యాసీలోనే వేసినట్టే ఇది కొంచెం, కానీ గెల అయితే మంచిది అవుతుంది. ఇది గెల చాలా పెద్ద పెద్ద అవుతాయి చూసారా. ఇదైతే విడిపోయింది, అది వెళ్ళలేదు కాబట్టి, ఆ గెల వెళ్ళలేదు కాబట్టి చిన్న చిన్న అవుతాయి. మరి అరటి చెట్లు కూడా చాలా కలకలలు ఆడుతున్నాయి, ఎందుకంటే వాటర్ వాటర్ శాతం బాగున్నది కాబట్టి. ఇదండి వీడియో ఈ రోజుదైతే, ఇక్కడ వరకు అయితే తీసాను. మరి మధ్యాహ్నం ఎందుకంటే ప్రతిరోజు మధ్యాహ్నం అయితే వర్షం అయితే పడిపోతుంది, ప్రతిరోజు పడుతుంది వర్షం. ఆ వర్షం కారణంగా మేమైతే పనికి రాలేకపోతున్నాం ఇక్కడ, ఎందుకంటే బురద కాలు దిగిపోద్ది, పని చేయడానికి అయితే చాలా అంటే కిచ్చడి కిచ్చడి కనిపిస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.